ఇది ఒక గుర్తు చేసుకుంటే గంభీరమైన సందర్భం మళ్ళీ తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఈ రకంగా మన ముందుకు వస్తుంది అందుకే తెలంగాణ ప్రజా ఫ్రంట్ టీం అందరికీ ఉద్యమ అభినందనాలు తెలియజేసుకుంటున్నాం ఇంకెక్కడిది ఇంకెక్కడిది టీపీఎఫ్ అయిపోయింది కదా అని మాత్రమే మాట్లాడుకున్నాం కానీ ఇంకో కోణాన్ని గురించి మనం చర్చించుకోలేదు ఎంతటి కఠోరమైన నిర్బంధం అంటే మొత్తం ప్రజా సంఘాల మీద మరీ ముఖ్యంగా ఈ టీపీఎఫ్ మీద మెసలలేని నిర్బంధం దాని గురించి మనం ఆలోచించకుండా సంస్థ స్తబ్దతకు ఇక దాని గునికి లేదు అని మాత్రం మాట్లాడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి మేము ఒకసారి డీజీపీ దగ్గరికి వెళ్ళాము కమ్యూనిస్టు పార్టీలు ప్రజా సంఘాలు తెలంగాణ ప్రజా ఫ్రంట్ బీజేపీ గారు స్వయంగా చెప్తాడు స్పష్టంగా చెప్తాడు గట్టిగా చెప్తాడు నేరుగా చెప్తాడు రవిచంద్ర నిన్ను అరెస్ట్ చేస్తాము మాకు సరైన ఆధారాలు ఉన్నాయి ఎంత అవసరైడ్ మాట అంటే సంబంధాలు ఉన్నాయని తేల్చలేంది అది ఎట్లా తెలుస్తాం మీకు సంబంధాలు ఉన్నాయి అంటారు అట్లాగే యాళ్ళ కూర్చున్న మంది మీద సంబంధాలు ఉన్నాయనే నెపంతో ఊపాలు పెట్టి దాదాపుగా రెండు వందల అరవై మంది మీద కేసులు బనాయించి అక్రమంగా ఒక అరవై మందిని ఈపాటికే జైలుకు పంపి అటువంటి నిర్బంధ పరిస్థితులను ఎదుర్కొని ఉన్నాం ఆ నేపథ్యంలో మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజా ఫ్రంట్ మన ముందుకు వస్తుంది మనం దాన్ని సమర్థించాల్సిన అవసరం కూడా ఉంది తెలంగాణ ప్రజా ఫ్రంట్ లేకుండా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమాలు లేకుండా ఆ విద్యార్థి ఉద్యమాలకు వెన్నుదన్నుగా ఒక బ్యాక్ బోన్ బ్యాక్ బోన్గా ఉన్న తెలంగాణ ఫ్రంట్ లేకుండా తెలంగాణ సాకారం కాలేదు తెలంగాణ సాకారం వెనుక తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఆ నాయకత్వం ఆ శ్రేణుల ఎంతో శ్రమ దీని వెనుక ఉంది ఇవాళ తెలంగాణ కోసం ఎవరైతే పోరాడినరో వాళ్ళేమో వెనక్కి కావటం తెలంగాణ కోసం నాటకాలు వేసిన వాళ్ళేమో అధికారాన్ని అనుభవించటం అనేది మన అనుభవంలో చూస్తూ ఉన్నాం కనుక తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏర్పడిన ఆ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం మిగిలే ఉంది సాకారం కాపించడం ఒక్కటే కాదు సాకారమైన తెలంగాణలో అందరి పాత్ర ఉండాలి అందరికీ అవకాశం ఉండాలి అని ఏదైతే నినాదంతో తెలంగాణ ప్రజా ఫ్రంట్ ముందుకు వచ్చిందో అది కాలేదు కనుక దానికోసం పోరాటం చేయటం కోసం ఈ ఫ్రంట్ ముందుకు రావాలి దాన్ని మనం అందరం అక్కున చేర్చుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా చెప్పినట్టుగా పదేళ్ల కాలాన్ని గనక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరుని కనుక గమనిస్తే మనకు గోచరించే అంశాలు చాలా చక్కగా సార్ చెప్పాడు ఇండెక్స్ల నంబర్లతో పాటు ఈ సభలో చాలామంది ఎక్కువ శాతం యువకులను తీసుకొచ్చింది చాలా సంతోషం కదలించగలిగింది కనుక ఇవాళ ఉన్న యువత ముందున్న ప్రధానమైన సమస్య మనకు కనపడేది ఏంటంటే భయంకరమైన నిరుద్యోగం ఎంత నిరాశ నిష్పృహులతో కొట్టుమిట్టాడుతున్నారు ఈ యువత ఒక వ్యక్తిని ఒక ఇరవై ఏళ్ళు పట్టించుకోకపోతే అయిపోయింది జీవితం నూరేళ్ల జీవితం పాడైపోతుంది కనుక సరైన చదువు చెప్పించకుండా ఉపాధి అవకాశాలు కల్పించకుండా నిరుద్యోగులుగా మాత్రమే మరొక వైపు ఈయన రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చే ముందు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తున్నాడు ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలని తీసేశాడు అయినా కానీ విచిత్రం ఏంటంటే మామూలులోని ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళని అడిగినా కానీ ఎవరి కోటేస్తామంటే ఎవరికి ఓటేస్తాం మోసం చేసిన వాళ్ళకే ఓటేస్తామని అంటున్నారు కానీ ఇంకా ఆ కసి ఆ ఆక్రోషం ఏదైతే ఉందో దాన్ని ప్రదర్శించాల్సిన అత్యవసరమైన ఆగత్యం రేపు మనకు మే పదమూడున రాబోతుంది ఆ యువత శక్తి ఏందో ప్రదర్శించాల్సిన అవసరం ఉంది ఫ్రాన్సిజం అంటే పెద్ద పెద్ద మాటలు కాకుండా నిరుద్యోగమే ఫ్యాసిజం ఒక మనిషిని నిరంతరం ఎందుకు పనికి రాకుండా సమాజం నిన్ను రిజెక్ట్ చేసేసింది అని అనిపించుకోవటం ఎందుకు పనికిరాను అనిపించుకోవటం కంటే ఇంకా ఫ్యాసిజం ఉంటుంది ప్రజా జీవితాన్ని కనుక మనం పరిశీలిస్తే ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి ద్రవ్యోల్బణము రెండు డిజిట్లు చేరుకుంటుంది నిరుద్యోగం ఒకవైపు ఉంటే అది దాదాపుగా ఎనిమిది శాతం పది శాతం ఉంటే దాదాపుగా పది కోట్ల మంది ఉంటే మరొక వైపు ద్రవ్యోల్బణం రెండు డిజిట్లు చేరుకునే ప్రమాదంలో ఉన్నాం ఇప్పుడు ధరలు భయంకరంగా పెరిగిపోతున్న పరిస్థితి ఇది సార్ చెప్పిండు ఈ దేశంలో ఈ దేశాల ఇండెక్స్లు చెప్పడం కాదు గ్లోబల్ సంస్థలు చెబుతున్న ఇండెక్స్ ప్రకారంగా హంగర్ ఇండెక్స్ ప్రకారంగా ఈ దేశంలో ఆకలి చావులు సంభవిస్తున్నాయి మొత్తం నూట ఇరవై ఐదు దేశాలు అధ్యయనం చేస్తే నూట పదకొండో నెంబర్ ఉంది ఎంత దారుణంగా ఉందో మనం ఒక్కసారి గమనిస్తే ఇంకా ఫ్యాసిజం అంటే ఏంటో మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఆ మాట కూడా సారే చెప్పాడు మరి ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు ఈ పది సంవత్సరాల్లో నినాదాలకు మంచి మంచి మాటలకు మంచి మాటలు నేర్చుకున్నాడు మోడీ చాలా బాగా మాయం చేయగలడు అమృత అనగలడు అదంటే ఏంటో అర్థం చేసుకోలేని ఆ స్థితిలో మనం ఉన్నాం సబ్కా వికా అంటాడు సబ్కా సాత్ అంటాడు వికసిత భారత్ అంటాడు ప్రతి పెద్ద మాటలు అంటాడు ఆ మాయలబడి ఆ మాయలబడి కొట్టుకుపోయే ప్రమాదం కూడా ఉంది ఏదేదో గొప్ప గొప్ప చెబుతున్నాడు అని అది కాదు కానీ వాస్తవంలో ఆ నినాదాల మాయ మర్మం ఎట్లానే ఉండను కానీ ప్రజల జీవన ప్రమాణాలు అట్టడుగు స్థాయికి పడిపోయిన అనేది వాస్తవం ఉద్యోగం లేక ప్రామాణికమైన విద్య లేక ఆరోగ్య సంరక్షణ లేక గౌరవంగా ఆత్మగౌరవంతో జీవించే వనరు లేక సంపద లేక ఆదాయం లేక ఊర్లలో చూస్తే భయంకరమైన యువత మన కళ్ళకు కనబడుతుంటుంది ఇంతటి తీవ్రమైన సంక్షోభంలోకి ఈయన గారి నయా ఉదార విధానాలు ఏవైతే ఉన్నాయో కేవలం పెట్టుబడి మాత్రమే ఊడిగం చేసే విధానాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలను తీవ్రమైన ఆకలి దారిద్రం అనారోగ్యం అవిద్యలోకి నెట్టివేసేసాయి ప్రజల్ని మనం అందరం కల్లారా గ్రామాలకు వెళ్తే చూస్తున్నాం గ్రామీణ నిరుద్యోగిత పెరిగిపోయింది పట్టణ నిరుద్యోగిత పెరిగిపోయింది సంక్షోభం అనేది అంతటా భయంకరంగా వ్యాపించి ఉంది దీన్ని మరి పొలిటికల్ పార్టీస్ ఎట్లా కన్సల్టేట్ చేస్తారనేది విప్లవ పార్టీలు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇంతటి సంక్షోభంలో ఉన్నా కానీ ఎవరు కూడా దీనికి ప్రతిఘటన చేయటం కానీ దాన్ని ఎదుర్కోవటం కానీ చేయకపోగా ఆయన దారిలో నడిచే మార్గాల్లోనే ప్రయాణం చేస్తూ ఉన్నాం దానికి కారణం ఏంటంటే మత్తు అనేది ఎవరు ఆయన చెప్పాడు కదా వీళ్ళ పాలసీలన్నీ చాణిత్యుడు చెప్పాడు కదా బాగా తీవ్రమైన సంక్షోభంలో ప్రజలు వాళ్ళ సమస్యలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు వ్యతిరేకత నిరసన ప్రతిఘటన విప్లవం రాకుండా ఉండాలంటే మతాన్ని ముందుకు తీసుకురా చెప్పాడు కనుక మతం మత్తులో ముంచేస్తా ఉన్నారు ఇవాళ ఇవాళ జరుగుతున్నదంతా అదే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు మతపరమైన విభజన స్పష్టమైన విభజన తీసుకొస్తున్నారు ఓపెన్ గా చెప్తున్నాడు కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే సంపదనంతా మీ దగ్గర గుంజుకొని హిందువుల దగ్గర గుంజుకొని ముస్లింలకు దాన్ని పంచుతారని అని ఎంత ఒక ప్రధాన మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అంత పెద్ద ఇది మార్క్సిస్ట్ ఫిలాసఫీలా ఎక్కడ మార్క్సిజం కనబడుతుంది కాంగ్రెస్ మేనిఫెస్టో మార్సిజం గురించి మాట్లాడగలదా అట్లా ఒక డైవర్ట్ చేయటం కోసం దృష్టిని మరల్చడం కోసం మతం అనే మత్తును తీసుకొచ్చి నర నరాన ఆ మత్తును ఎక్కించే ప్రయత్నం మోడీ సర్కారు చేస్తా ఉంది వీళ్ళందరికీ ఆదర్శం ఎవరిది ఈ పాలసీలన్నీ అనుసరించడానికి హిట్లర్ వీళ్లకు ఆదర్శం హిట్లర్ వీళ్లకు ఆదర్శం హిట్లర్ ఒక సందర్భంలో ఏమంటాడంటే ఆ జర్మనీ పేరును మార్చేసి నాజీ జర్మనీ అని మారుస్తానంటాడు ఆయనే ఇండియా అనే పేరును ఇవాళ భారత్గా మారుస్తాడట ఎక్కడో చదువుతుంటే తెలిసింది అది ఆ ట్యూబ్ ట్యాగో కొమ్మర్ ట్యూబ్ ట్యాగో కొమ్మర్ జర్మనీ భాషలో జర్మనీ భాషలో తెలుగులోకి అనుమతిస్తే అది మంచి రోజులు వచ్చేశాయి వచ్చేది నాగే రెడ్డి సార్ చెప్పిండు ఇదంతా కాపీ కొట్టుడు తప్ప ఒరిజినల్గా ఏమీ లేదు ఆ వెనకటి వాళ్ళ నుంచి ఆ ఫ్యాసిస్ట్ విధానాలు ఇవాళ కాదు కాసిం ఇంకా వివరంగా చెప్తాడు ఇంకా ఆ ఆనాటి నుంచి ఉన్న ఆ భావాలన్నిటినీ మోడీ వాళ్ళ మన మీద ప్రయోగించే ప్రయత్నం చేస్తున్నాడు ఈ మోడీ ఫ్రాన్సిస్ట్ నియంత్రిత్వ ప్రభుత్వం దాడిని తట్టుకోలేక సారు చెప్పిన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ మనం చూస్తున్నాం సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానీ ఎన్నికల కమిషన్ కానీ రాజ్యాంగ స్వయం ప్రతిపత్తితో పనిచేయగలిగిన ఈ రాజ్యాంగ వ్యవస్థలు అన్ని కూడా ఎన్నికల కమిషన్తో పాటుగా సార్ చెప్పాడు ఇవన్నీ తోకలు ముడిచి మోడీకి పాలకులకు మరీ మోడీకి పాదాక్రాంతం అయిపోయి రాజ్యాంగ సంస్థల ఎవరికి భయపడాల్సిన అవసరం లేని సంస్థలు ఆ సంస్థలన్నీ ఇవాళ మోడీ కబంద హస్తాల్లో పనిచేస్తూ ఎవరిని పడితే వాడిని తీసుకెళ్లి ప్రతిపక్షం అనుకుంటే తీసుకెళ్లి జైల్లో వేస్తుంది ఇప్పటికే మన కళ్ళ ముందున్న దృశ్యం ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులు అదే గొప్ప అనుకుంటున్నారు వాళ్ళని తీసుకెళ్లి జైల్లో వేయటమే గొప్ప అనుకుంటున్నారు ఎంతవరకు పోతున్నాడు ఈ ప్రశ్నించే మేధావులందరినీ కూడా మనకు సంబంధించిన ప్రజా మేధావుల్ని కూడా జైలు పంపే పరిస్థితులని వాళ్ళ మనం చూస్తున్నాం మిత్రులారా జాగ్రత్తగా గమనించి ఒక్క హాల్లో వినటం పోవటం కాదు మొత్తం ప్రజానీకాన్నంతా చైతన్యం చేయాల్సిన ఈ తక్కువ సమయంలోనైనా మన మీద ఉందని చెప్తా ఉన్నాం ఒక్క రాజ్యాంగ సంస్థలే కాదు రాజ్యాంగ సంస్థలు దాడి చేయడానికి ముందు మీరు ఒకసారి గమనించండి ప్రాథమిక ప్రతిచర్యలన్నీ చేసిండు చేసిండి డిమానిటైజేషన్ చేసిండి ఆ డిమానిటైజేషన్ చేస్తే దాదాపుగా వంద మంది అయితే చనిపోయింది రేటి ముందు నిలబడి అవి రాకుండా కార్మిక తట్టాలను నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడులుగా తీసుకొచ్చిండు సార్ చెప్పాడు వ్యవసాయ చట్టాలను వ్యవసాయ చట్టాలు కర్షకులకు వ్యతిరేకమైన ఆ వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చిండు ఇదంతా కాకుండా సిఏఏ తీసుకొచ్చిండు ఎన్ఆర్పి తీసుకొచ్చిండు చట్టాలను ఎవిడెన్స్ యాక్టర్ మార్చేసిండు సిఆర్పిసి పేరు మార్చేసిండు సిపిసి పేరు మార్చేసిండు అన్ని దీనికంటే ముందు ఈ రాజ్యాంగ సంస్థలు ఈ మన మన మీద పడి తోడేలాకబడ్డ ఎన్ఐఏ సంస్థలు దాడుల కంటే ముందు ఈ గ్రౌండ్ వర్క్ అంతా చేసి పెట్టుకున్నాడు వ్యవస్థలన్నిటినీ మనం మనకు అర్థమవుతున్నది ఏంటంటే వ్యవస్థలన్నిటినీ తన గుప్పిట్ మొత్తం వ్యవస్థలన్నిటినీ తన గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడు ఒక లక్ష్యం ఉంది ఏంది అది ఏకస్వామ్యం ఒకే దేశం ఒకే భాష ఒకే పార్టీ ఒకే నాయకుడు ఒకటే పాలన ఫెడరల్ సిస్టమ్ లౌకిక సిస్టమ్ అదంతా జుమ్లా హై హోమ్ మినిస్టర్ ఆయన భాషలో ఏ ఆల్ దిస్ ఇస్ ఆల్ జుమ్లా హై అమిత్ షా అంటాడు ఇదంతా జుమ్లా నేను లౌకిక ఏదైతే సెక్యులర్ ఇవన్నీ జుమ్లా హై ఆప్నాము మీద ఆ ఏకసమ్యాన్ని తీసుకొచ్చి పెట్టింది నిజానికి లాండ్ ఆర్డర్ అనేది స్టేట్ అంశం ఊపా కేసు కనుక పెడితే నీకు చెప్పకుండా వచ్చి నేను అందుకుపోతాను స్టేట్కి చెప్పకుండా వచ్చి మనల్ని అందుకుపోతాడు నిద్రలు ఉన్నప్పుడే లేపి తీసుకొని పోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం ఇది సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొస్తున్నారు సనాతన ధర్మం ఇవాళ ఏ యూనివర్సిటీలో ఎవరిని చూసినా కానీ సనాతన ధర్మం దాని పేరు మీద ఇక దాని వివరంగా చెప్తలేను సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యను కూడా తీసుకెళ్ళి కాల్ చేసే అంత గొప్ప ఆ మనువాదాన్ని దాని పేరు మీద మనువాదాన్ని తీసుకొస్తుండడు ఒక గొప్ప లక్ష్యం ఏముందంటే బ్యాక్గ్రౌండ్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మనం చెప్తున్న ఈ లౌకిక వ్యవస్థ దాని దానికి ప్రతిగా సెక్యులర్ స్టేట్కు ప్రతిగా ఒక రిపబ్లిక్ స్టేట్కు ప్రతిగా దానికి భిన్నంగా మత రాజ్యాన్ని హిందూ రాష్ట్రాన్ని ఎస్టాబ్లిష్ చేయటం అనేది వాళ్ళ ముందున్న నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి కొనసాగుతున్న ఆ సవార్కర్ ఆడేవాడు ఇచ్చిన ఆ లక్ష్యం దిశగా ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి మనం ఏం చేస్తున్నాం సనాతన ధర్మం అని వాళ్ళు వస్తుంటే కుల నిర్మూలన పోరాటం అని మనం చెప్తున్నాం కుల నిర్మూలన పోరాటం కాదు కుల స్థిరీకరణ పోరాటం మనకు తెలియకుండానే కొనసాగుతా ఉంది గుర్తుపెట్టుకోండి చాతుర్వర్ణ వ్యవస్థ మన కాళ్ళ దగ్గర వరకు వచ్చింది ఇవాళ నాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి నాలుగు వందల సీట్లు ఇస్తే ఇక మీ సంగతి చెప్తాను చాతుర్వర్ణ వ్యవస్థ మనవాదం మన కాళ్ళ ముందుకి వస్తుందని ఏం దాపరికం లేకుండా చెబుతూ ఉన్నారు ఇదంతా ఒక అయితే అయితే ఆర్థిక సంక్లిష్ట దాని యొక్క ప్రతిరూపమే ఫ్యాసిస్ట్ విధానం సార్ చెప్పాడు ఎంతటి అంతరాలు ఉన్నాయంటే ఒకవైపు ప్రజలు మెజార్టీ ప్రజలు పేదరికంలో కొట్టుమిట్టాడుతుంటే మరొక వైపు బిలియనీర్లు బిలియనీర్లు పెరిగిపోతా ఉన్నారు రెండు వేల పదమూడులో యాభై ఆరు మంది ఉన్న బిలేనీర్లు చూసే ఉంటారు మీరు పేపర్లో ఇవాళ రెండు వేల ఇరవై మూడు నాటికి నూట అరవై తొమ్మిది మంది బిలేనీర్లు ఉన్నారు ఈ దేశంలో కోట్లు కోట్ల లక్షల కోట్లు ఆర్జించిన వాళ్ళు ఉన్నారు ఆదాని కుబేరులో చేరిపోయిండు అంబానీ కుబేరులో చేరిపోయిండు ఆయన ఆయన సంపాదన చూస్తే ఏడు కోట్ల ఏడు లక్షల యాభై నాలుగు వేల కోట్లు ఆదాని ఆయన సంపద కేవలం ఆదాని సంపద మన కరోనా టైంలో ఏడు వందల టైమ్స్ పెరిగిపోయింది గుర్తుపెట్టుకొని ఎవరి కోసం పనిచేస్తున్నారీ మనకు అర్థమవుతా ఉంది ఇది దీనికి ఒక నేపథ్యం ఉంది రెండు వేల పద్నాలుగు ముందు ఈయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినల్లా గుజరాత్ మోడల్ అంటే ఏంటి అంటే కార్పొరేట్ శక్తులు పెరగడం కోసం ఎంత అనుకూలమైన విధానాలని అమలు ఆ అనుకూలమైన అమలు అమలుపరచారు కనుక ఇక రుణం తీర్చుకోవాలి మరి ఆయన మీరు ఒకసారి గమనించండి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో హెలికాప్టర్స్లో తిరిగి ప్రచారం చేశాం ఎక్కడికి వెళ్ళొచ్చిన హెలికాప్టర్స్ రుణం తీర్చుకోవడం కోసం ఆయనకు ఆయన ప్రధానమంత్రి కావాలి సమయం ఆసన్నమైంది మంచి సమయం మళ్ళీ దొరకదు ఆయన ప్రధానమంత్రిని చేసేసారు ప్రధానమంత్రిని చేసిన తర్వాత ఇక కిడ్ ప్రొక్క అంటాం మొత్తం ఈయన ప్రధానమంత్రి అయినాక చేసిన గొప్ప పనులేమంటే ప్రభుత్వ రంగ సంస్థలు అన్నిటినీ మొత్తం అమ్మేసాడు మీరు అన్ని ప్రధానమంత్రులు కనుక తీసి చూస్తే వాళ్ళు ఎన్ని ప్రభుత్వ రంగలు రంగ సంస్థలను నెలకొల్పారో స్టాటిస్టిక్స్ దొరుకుతుంది మనకు గూగుల్లో ఈయన ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థల స్థాపన జీరో జీరో కాకపోగా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు అన్నిటిని అమ్మేసిండు ఓడరేవులు అమ్మేసిండు రైల్వేలు అమ్మేసిండు టెలికమ్యూనికేషన్లు అమ్మేసిండు విమానయానాలు అమ్మేసిండు మొత్తం అమ్మేసే పనిలో నిమగ్నమైంది దీన్ని మనం ప్రో కో అంటాం అంటే నీకు నేను సాయం నాకు నీవు సాయం ఇంకా మనకు స్పష్టంగా సుప్రీంకోర్టు ఈ మధ్యలో నరసింహన్ గారు చెప్పారు ఏదో ఒకటి తగినట్టుగా మంచి తీర్పు వస్తుంది సుప్రీంకోర్టు నుంచి ఈ మధ్య కాలంలో వచ్చిన మంచి తీర్పు ఏంటంటే ఎలక్టోరల్ బాండ్ అనేది రాజ్యాంగ వ్యతిరేకమని ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కార్పొరేట్ శక్తులకు అప్పనంగా తక్కువకే ఉట్టినే అమ్మేసిండు గనక దానికి ప్రతిగా రుణం తీర్చుకోవటం కోసం ఈ పార్టీని బలోపేతం చేయటం కోసం ఎలక్టోరల్ బాండ్స్ పేరు మీద కార్పొరేట్ శక్తులన్నీ బీజేపీకి కోట్ల విరాళాలు ఇచ్చింది అది సుప్రీంకోర్టు తప్పుబడితే తప్పు వట్టిన కానీ తగ్గరే అది రెండు చోట్ల మాట్లాడిండు మోడీ ఎలక్టోరల్ బాండ్ పద్ధతి కరెక్టే అది కరెక్టే అంటే సుప్రీంకోర్టు నిర్ణయం తప్పన్నట్టేగా ఎవరికి నమ్మకం లేదు ఈ వ్యవస్థల మీద మావోయిస్టులకు నమ్మకం లేదా నరేంద్ర మోడీకి నమ్మకం లేదా ఈ వ్యవస్థల మీద ఆమె ఆర్థిక మంత్రి ఆమె పేరేది నిర్మలా సీతారామన్ మేము ఎలక్ట్రోల్ బాండ్స్ ను మళ్ళీ పునరుద్ధరిస్తాం లోపాలు సవరించుకుని అని మాట్లాడతాం ఇదంతా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆ జడ్జిమెంట్కు వ్యతిరేకం కాదా ఇవన్నీ ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ కు కనబడవా సంపద అంతా ముస్లింలకు పంచుతారు అంటే పిల్లలు ఎక్కువగంటారు అని ఒక ప్రధానమంత్రి అనగాడ ఒక మతాన్ని పట్టుకునేంత అంత ఇది ఎన్నికల కమిషన్కు కనబడతలేదు సుప్రీంకోర్టు తీర్మానానికి వ్యతిరేకంగా మాట్లాడటం అనేది కనబడతలేదు వీటిని ప్రశ్నించాల్సిన బాధ్యత మన మీద ఉంది వీటిని ప్రశ్నించినందుకు మనకు మన ముందున్న పదకొండు మంది మేధావులను తీసుకెళ్ళి జైల్లో వేశారు జైల్లో ఉండంగానే జైల్లో ఉండంగానే చనిపోయిన వాళ్ళు ఉన్నారు స్టాండ్ స్వామి చనిపోయాడు మనకు ఆదర్శం మొన్న అదే తగినట్టుగా సాయిబాబా పది సంవత్సరాల జీవితం మొత్తం ఒళ్ళంతా శిథిలం అయిపోయిన తర్వాత ఒక జీవితానికి సరిపడే అనారోగ్యాన్ని తెచ్చుకున్న తర్వాత పది సంవత్సరాల తర్వాత ఖైదీ జీవితాన్ని అనుభవించిన తర్వాత సాయిబాబా నిర్దోషి అవుతాడు సాయిబాబాతో పాటుగా విజయ్ తిరిగి ఆయనకు పదేళ్ల శిక్ష వేశారు పదేళ్ళు అయిపోయింది పదేళ్ల జీవితాన్ని ఆ ఆదివాసి కుటుంబానికి ఇవ్వగలరా అందులో చనిపోయిన పాండు నరోటే చనిపోయాడు పాండు నరోటే జీవితాన్ని తిరిగి తీసుకొచ్చి ఆదివాసి కుటుంబానికి ఇవ్వగలరా వరవరావు సార్తో పాటుగా అరెస్ట్ అయిన స్వామి చేతులు ఎనభై ఆరు ఏళ్లు తినలేడు కేవలం లిక్విడ్ మాత్రమే తాగలడు స్ట్రా కావాలని కోర్టులు వేస్తే దానికి అనుమతి ఇవ్వలేదు చివరికి పోరాడంగా పోరాడంగా ఆయన చనిపోయిన తర్వాత స్ట్రా మంజూరు చేసే ఆర్డర్ వచ్చింది ఇంత భయంకరమైన ప్రభుత్వాలు కార్పొరేట్లు నడిపిస్తున్న ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈ రెండు వేల ఇరవై నాలుగు మేలో మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎన్నికల ప్రార్థనలో మనం పోషించాల్సిన పాత్ర ఇప్పటికే టీపీ జాక్ మొదలుపెట్టింది అటువంటి పాత్ర మేధావుల మీద చాలా ఉంది అని చెబుతూ ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉందని చెబుతూ ముగిస్తాను